మండుటెండలో ప్రజల సంక్షేమం కోసం ప్రజా ప్రచార పరిచయ కార్యక్రమంలో ప్రతి ఇంటి తలుపు తడుతూ తనను తాను పరిచయం చేసుకుని స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి సింహాద్రి అప్పన్న వెలిసిన ప్రాంతమైన సింహాచలం పరిసర ప్రాంతాల్లో పర్యటన అన్ని సమస్యలతో కూడిన అనుభవాలే ఎదురయ్యాయని, పంచ గ్రామాల భూ సమస్య, ఇల్లులు కూల్చివేత, ఇస్తానన్న టీడీఆర్ 50 గజాల స్థలం, పట్టాలు ఉండి కూడా ఇల్లు కట్టుకోవడానికి అనుమతి గాని మరికొన్ని ప్రాంతాలు అయితే వీధి దీపాలు కూడా లేని దీన పరిస్థితుల్లో ఉన్నారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ సందర్భంగా భీమిలి శాసనసభ స్వతంత్ర అభ్యర్థి నాగోతు నాగమణి మాట్లాడారు. మీరు మాకు ఓట్లు వేసి గెలిపించింది మీకు సేవకులుగా ఉండడానికి కానీ మీపై అధికార బలం చూపడానికి కాదు. ప్రజల కోసం ప్రజాపక్షాన పనిచేయడం మా బాధ్యత. నాది పదవి వ్యామోహం కాదు. ప్రజలకు సేవ చేయాలనే తపన, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్న పని చేయించాలన్నా మీ తరపున ఓ ప్రతినిధిగా ఉండాలని, అది జరగాలంటే శాసనసభ ఎన్నికల్లో నన్ను గెలిపించడమే ఓటర్ మహాశయులకు ఆమె పిలుపునిచ్చారు.